ఇక్కడ ఏమంటున్నాడు? నీ కన్నులు గువ్వ కండ్లు. గువ్వలు పావురాలు ఇంచుమించు ఒకే కోవకు చెందినవి. పావురము అనే పక్షిని గూర్చి మనం ధ్యానం చేస్తూ ఉన్నప్పుడు మనకు గుర్తుకొచ్చేది ఏమిటి అనగా, యేసు ప్రభు వారు ఒక మాట చెప్పారు, పాముల వలె వివేకులను పావురం వలె నిష్కపటులైండుడి. పావురము కానీ లేక గువ్వ కానీ నిష్కాపట్యమైన పక్షి అని గ్రహించాలి. అవును, మన యొక్క జీవితాల్లో నిష్కాపట్యమైన రీతిగా ఉండాలి. నతనయేలు అతనిలో ఏ కపటము లేదు. అవును, మన యొక్క జీవితాల్లో కూడా నిష్కాపట్యమైన రీతిగా జీవించాలి అండి. ఎంతమంది పైకి బాగానే మాట్లాడతారు, పైకి బాగానే ప్రేమించినట్టుగా కనపడతారు, పైకి వందనాలు brother, praise Lord brother, sister అని అంటారు అండి. 4 అడుగులు ముందుకు వెళ్ళిపోయినట్లయితే వెనకాల అంటాడు, ఏమి భక్తుడు ఏమి భక్తురాలు, పైకే అన్నట్టుగా చెడుగా మాట్లాడతారు అండి. అది మంచి పద్ధతి కాదు. మన జీవితాలలో నిష్కపటులుగా జీవించాలి అని ఈ యొక్క గువ్వ మనకు జ్ఞాపకం చేస్తుంది. నీ కన్నులు గువ్వ కండ్లు. రెండవది ఏమిటి అనగా, చెడుగును ఆకర్షించే పక్షి కాదు ఇది. చెడుగు చేత ఆకర్షించబడవు ఇవి. ప్రియులరు, నోవహు కాలంలో మనం చూసినట్లయితే నోవహు గారు ఏం చేశాడు? ఆయన ముందు ఆయన కాకిని పంపించాడు. కాకిని పంపించినప్పుడు ఆ కళేబరాలు బాగా ఉబ్బిపోయి కనపడ్డాయి. ఆ కాకి ఆ కళేబరాల మీద ఆలి అది తింటూ ఆ వ్రేళ్ళన్నీ దాంట్లో గుచ్చుకుపోయి కూరుకుపోయిన తరువాత పైకి రాకుండా నోవహు గారి దగ్గర తిరిగి రాలేదు చివరికి. కానీ ప్రియులరా, ఆ పావురాన్ని చూసినట్లయితే మరలా తిరిగి వచ్చి జవాబు చెప్పినట్లుగా నోవహు గారు ఆయన గమనించారు. ఈ సమయంలో నేను మనవి చేస్తున్నాను, గువ్వ చెడుగును ఆకర్షించదు. నెంబర్ 2. నెంబర్ 3, గువ్వలు బలిని సూచిస్తూ ఉన్నాయి. అంటే మన కొరకు బలి అయిన యేసు ప్రభు వారిని ఈ గువ్వలు జ్ఞాపకం చేస్తూ ఉన్నాయి అనే సత్యాన్ని మనం మర్చిపోకూడదు. గువ్వలను చూచిన వెంటనే మనం ఆలోచించవలసింది ఏమిటి అనగా, యేసయ్యా నా కొరకు మా కొరకు సిలువలో బలి అయినావు నాయన, ఏమి చెల్లించి మీరు రుణాన్ని తీర్చుకోగలను అని చెప్పి ఆ ప్రభువాన్ని జ్ఞాపకం చేసుకోవాలి అని నేను మనవి చేస్తున్నా. సంఖ్యాకాండము 6వ అధ్యాయము 10వ వచనాన్ని మీరు తరువాత చదవండి. సంఖ్యాకాండము 6వ అధ్యాయము 10వ వచనం. నాలుగవది ఏమిటి అనగా, అవి ఐక్యముగా ఉంటాయి, ప్రేమ కలిగి ఉంటాయి. ప్రియులారా, విశ్వాసిక జీవితంలో కూడా ఐక్యత ఉండాలి. విశ్వాసుల సంఘంలో ఉన్నాము అని చెప్పుకుంటున్నాం, కానీ ఎన్ని కలహాలండి. ఆరాధన జరిగినట్లుగానే జరుగుతుంది. ఆరాధన ముగించిన వెంటనే చాలా గొడవలు ఈ దినాల్లో సంఘాలలో చూస్తూ ఉన్నాం.
పోలీసుల యొక్క భద్రత ఈనాడు సంఘాలకు, ముఖ్యంగా విశ్వాసుల సంఘాలకు అవసరమైంది. ఎంత విచారకరమైన సంగతి అండి. ఐక్యముగా జీవించాలి.
యెషయా గ్రంథం 56వ అధ్యాయం మొదటి 2 వచనాలు. యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నా రక్షణ వచ్చుటకు సిద్ధముగా ఉన్నది, నా నీతి వెల్లడించుటకు సిద్ధముగా ఉన్నది. న్యాయావిధిని అనుసరించుడి, నీతిని అనుసరించి నడుచుకొనుడి. నేను నియమించిన విశ్రాంతి దినమును అపవిత్రపరచకుండా దానిని అనుసరించుచు ఏ కీడు చేయకుండా తన చేతిని బిగ్గపట్టువాడు ధన్యుడు. ఆ ప్రకారము చేసి దాని రూఢిగా గైకొను నరుడు ధన్యుడు. ఇక్కడ మనం గ్రహించాలి, ప్రస్తుత ప్రవర్తన అనేది నేను ప్రాముఖ్యంగా చెప్తున్నాను. నా రక్షణ వచ్చుటకు సిద్ధంగా ఉన్నది అనే మాట ఇక్కడ రాయబడింది. రక్షణ వచ్చేసి క్రీస్తు రూపంలో వచ్చే మనకి రక్షణ కలిగే అవకాశం దయచేసి మన పాపాలని ఒప్పుకునే అవకాశం దయచేయబడ్డది. ఇక్కడ ప్రాముఖ్యంగా మనం రెండు విషయాలు గమనిస్తే ఎంతో ఎంఫటిక్గా ఎంతో దాంట్లో ఒత్తిడి చేసిన మాట ఏంటిదనగా నీతి న్యాయవిధి అనగా మీరు గ్రహించండి. ఫస్ట్ రక్షణ గురించి ఆలోచిస్తాం. రక్షణ అనేది మన జీవితాల్లో ఉచితంగా ఇవ్వబడింది. ఈ రక్షణ మన జీవితాల్లో ఉచితంగా ఇవ్వబడింది దేనికి అనగా మన జీవితాల్లో పశ్చాత్తాప పొందాలి. నేను చెప్పే మాట, we need to repent. మనం పశ్చాత్తాప పొంది మన పరిశుద్ధమైన జీవితాన్ని మనం జీవించాలి. కేవలం పశ్చాత్తాప పొంది మనం పరిశుద్ధ జీవితాన్ని జీవించకపోతే రక్షణకి అర్థం లేకుండా మనం జీవిస్తుంటాము అనేది గ్రహించాలి. బైబిల్లో మీరు గ్రహిస్తే చాలామంది పశ్చాత్తాపపడ్డారు, చాలామంది పశ్చాత్తాపడ్డారు, కానీ పరిశుద్ధమైన జీవితాన్ని వారు జీవించలేదు. ఈరోజు నీ నా జీవితాల్లో కూడా మనం రిపెంటెన్స్ పొందాక మనం పరిశుద్ధమైన జీవితంలో జీవించడానికి దయచేయాలి. ఈ పరిశుద్ధమైన జీవితంలో రెండు ప్రాముఖ్యమైన అంశాలు ఏంటిదనగా నీతిగా న్యాయంగా మనం జీవించాలి. రైచియస్ అండ్ జస్టిస్ అనేది చాలా ప్రాముఖ్యంగా మనం ఇక్కడ గ్రహించాలి. రైచియస్ అనే మాటలు మనం గ్రహిస్తే దేవుడికి నచ్చినట్టు, దేవుని వాక్యానికి విధేయులుగా మనం జీవిస్తున్నట్టు మనం జీవించడము అనేది చాలా ప్రాముఖ్యమైనది అనేది మనం గ్రహించాలి. ఈరోజు ఎంతమంది ఈ వాక్యాన్ని వింటున్నారు మనం ఆలోచించండి. పశ్చాత్తాప పొందాము, పశ్చాత్తాప కార్యక్రమాలలో మనం పాల్గొంటున్నాం, అన్నీ చేస్తున్నాం. కానీ ఎంతమంది పరిశుద్ధంగా జీవిస్తున్నాం, ఎంతమంది నీతిగా మనం జీవిస్తున్నాం, ఎంతమంది దేవుడికి ఇష్టలుగా, దేవుడికి నచ్చినట్టుగా, దేవుని వాక్యానికి సమీపంగా, దేవునికి సమీపంగా జీవించే విధంగా మనం జీవిస్తున్నాము అనేది చాలా ప్రాముఖ్యంగా ఆలోచించాలి. ఎప్పుడైతే నీతిగా మనం జీవిస్తామో న్యాయవంతంగా కూడా మనం జీవిస్తూ ఉంటాము అనేది మనం గ్రహించాలి. ఇక్కడ మనం గమనిస్తే ఇక్కడ విశ్రాంతి దినమును అనుసరించుట అనే మాట రాయబడింది. ఎస్, సబ్బాత్ డే అనే మాట రాయబడింది. ఇక్కడ మనం గ్రహించవలసిన ప్రాముఖ్యమైన విషయం ఏంటిదనగా ఎప్పుడైతే మనము దేవుని యందు రక్షణ పొందుతామో దేవుని ఆజ్ఞలన్నింటినీ ఎంతో బలంగా, పరిశుద్ధంగా, నీతిగా, న్యాయంగా మనం పాల్గొంటాం. ఈ యెషయా గ్రంథంలో రాయబడ్డది ఆ కాలంలో ఉన్న వారికి ధర్మశాస్త్ర పరంగా నిర్గమకాండం 20వ అధ్యాయ పరంగా విశ్రాంతి దినము అనుసరించడం ఎంతో ప్రాముఖ్యమైనది. అనగా దీన్ని అనుసరించడాన్ని అంటే అర్థం ఏంటిది? దేవుని యొక్క నిబంధనని అనుసరిస్తున్నాం, దేవుని యొక్క నిబంధనని మనం నమ్ముతున్నాం, దేవుని యొక్క నిబంధనని మనము విశ్వసించి దానికి అనుగుణంగా మనం జీవిస్తున్నాము అనే దానికి సాదృశ్యం. ఇక్కడ ఈ రోజుల్లో మనం గ్రహిస్తే, ఈ రోజుల్లో ఉన్న పరిస్థితుల్లో మనం గ్రహిస్తే, రక్షణని మన జీవితాల్లో పశ్చాత్తాప పొంది పరిశుద్ధంగా, నీతిగా, న్యాయంగా మనం జీవిస్తున్నామా? దేవుని నూతన నిబంధనని మనము నమ్మి నూతన నిబంధన అనుగుణంగా మనం జీవిస్తున్నామా అనేది చాలా ప్రాముఖ్యమైనది. ఈ నూతన నిబంధనకి తగ్గట్టు మనం జీవించాలి, దాన్ని అనుసరించాలి అంటే కేవలం విశ్రాంతి దినం అనగా కేవలం ఆదివారం సంఘానికి వెళ్తే కుదరదు. ఇది నేను చెప్పే మాట.